Authority, respected sir, to reinstall ex-Prime Minister late Shri Rajiv Gandhi's statue, which was removed. So we have already given our representation and we have requested him to do the needful. Very soon, I think it will be reinstalled. Thank you so much.
ముఖ్యమంత్రి గారికి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టమని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కన్సర్న్ అధికారులకు ఇచ్చాము. అది జరగలేని అట్లా మేము యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసి అది ఎలాగైనా పెట్టించే కార్యక్రమం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే విశాఖపట్నం జిల్లాకి ప్రధాని మోడీ వస్తున్నారో విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజేషన్ చేయమని చెప్పేసి ఢిల్లీలో ఆయన మాట ఇచ్చిన తర్వాత విశాఖ గడ్డపైన ఆయన అడుగు పెట్టాలని చెప్పేసి మేము చెప్తాను. లేని ఎడల మోడీ పర్యటనను యువజన కాంగ్రెస్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అలాగే జిల్లా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆయన అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంటే రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ తీసి బ్యూటిఫికేషన్ పేరు మీద వారు చేసినటువంటి డెవలప్మెంట్కి మేమందరం కూడా హర్షిస్తూ, అదే ప్లేస్లో మా స్వర్గీయ భారతరత్న అలాగే రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మళ్ళీ పునర్నిర్మించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి వారు మా విన్నపాన్ని మన్నించి అక్కడ రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ పెడతారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం.